Welcome to Jana News. నేను మీ రచిత.
వేసవి కాలంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు టెక్కీ రైడ్ సంస్థ ఆధ్వర్యంలో కర్మన్ ఘాట్లోని TKR కమాన్ వద్ద గల బస్టాండ్ వద్ద చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని ఆర్కేపురం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయ చైర్మన్ జగిని రమేష్ గుప్తా ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో టెక్కీ రైడ్ అనే సంస్థ ఏర్పాటు చేసి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు, పేద విద్యార్థులకు పుస్తకాలు, ప్లేట్లు పంపిణీ చేయడం, చలివేంద్రం ఏర్పాటు చేయడం గొప్ప విషయమని అన్నారు. టెక్కీ రైడ్ సంస్థ సభ్యులు మాట్లాడుతూ వేసవికాలం దృష్ట్యా 3 నెలల పాటు ఇక్కడ మజ్జిగ, చల్లని త్రాగునీరు లభిస్తాయని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇక్కడే కాకుండా త్వరలో బాలాపూర్లో, రాగన్నగూడలో, ఎల్బీనగర్ చౌరస్తాలో మరో 3 చలివేంద్రాలు ఏర్పాటు చేయబోతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో టెక్కీ రైడ్ సభ్యులు పాల్గొన్నారు.
వేసవి కాలంలో దాదాపు ఒక 6-7 సంవత్సరాల క్రితం అనుకుంటా, మేమందరం చాలామంది ఇక్కడ మందమల్లమ్మ బస్ స్టాప్లో వేరే రైడ్స్ కోసం ఎదురు చూస్తున్నాం. ఇక్కడ చాలామంది ఉన్నారు కదా, ఎండలు ఇంత గట్టిగా ఉన్నాయి, సో ఎండాకాలం ఏమైనా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చలివేంద్రం స్టార్ట్ చేసినాం. ఫస్ట్ చలివేంద్రం వచ్చేసి మందమల్లమ్మ దాదాపు 6-7 సంవత్సరాల క్రితం ప్రారంభించాము. తర్వాత ఒక 2 సంవత్సరాల తర్వాత కొత్తపేట స్టార్ట్ చేసినాము. తర్వాత లాస్ట్ ఇయర్ నుంచి ఇక్కడ TKR కమాన్ దగ్గర ఈ సంవత్సరం రాగన్నగూడలో ఒకటి స్టార్ట్ చేసినాం, రేపు ఓపెన్ అవుతుంది. ఇంకొకటి వచ్చేసి ఎల్బీ నగర్లో ప్రీ ప్రాసెస్లో ఉంది, మేబీ ఒక నెక్స్ట్ వీక్ కానీ ఒక 10 డేస్ లోపల అది కూడా ఓపెన్ అయిపోతుంది. బాలాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో అది మెటర్నిటీ హాస్పిటల్, చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ అక్కడ రావడం జరుగుతుంది. సో వాళ్ళకు కూడా దాహం తీర్చాలనే ఉద్దేశంతో అక్కడ కూడా వాటర్ సప్లై చేస్తున్నాము. మేము మాకు ఎక్కడి నుంచో ఫండ్స్ రావు, మేమున్న 1600 మందిలోనే అలా 100 రూపాయలు, 100, 200, 1000, 10,000 ఎవరు తాగు తగ్గట్టు వాళ్ళు ఉడతా భక్తిగా సహాయం చేస్తారు. అవన్నీ తీసుకొచ్చి మేము ఇక్కడ వాటర్ కానీ బటర్ మిల్క్ కానీ సప్లై చేయడం జరుగుతుంది. ఇంకొకటి బయట నుంచి కూడా కొందరు దాతల సహాయం ఉంది మాకు. సో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు ఇది ప్రారంభోత్సవానికి చేసిన జగిని రమేష్ గారికి ధన్యవాదాలు సార్, మీ టైం మా కోసం కేటాయించినందుకు. మేము మాట్లాడుతున్నాము.
ముందుగా టెక్ రైడ్ ఇలా సంస్థ మొత్తానికి అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారి చిన్న ఆలోచన ఈరోజు ఎంతో మందికి ఉపయోగపడుతుంది. ఈ టెక్ రైడ్లో స్టార్టింగ్ అన్న చెప్పాడు, ఇప్పుడు ఒక 5-6 మందితోటి స్టార్ట్ అయ్యి ఈరోజు 1600 మంది అంటే not a joke. వాళ్ళు ఏదో ఒకటి అంటే వాళ్ళకి తోచిన కాడికి ఏదో ఒక సాయం చేయాలని చిన్న ఉద్దేశంతో స్టార్ట్ అయింది. ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఎక్కడ ఎవరికి ఏం అవసరం ఉందన్నా కానీ తీరడానికి వారు రెడీ ఉన్నారు. ఈరోజు లాస్ట్ 10 ఇయర్స్ నుంచి వీళ్ళు ఏదో ఒక సేవా కార్యక్రమం వాళ్ళకి తోచిన కాడికి స్కూల్ చెప్పాడు కదా అన్న, ఇప్పుడు స్కూల్లో ఉన్న మామూలుగా ఎక్కడైనా అవసరం ఉందంటే బ్యాగ్స్ కానీ బుక్స్ కానీ షూస్ కానీ ఏమి ఇవన్నీ కూడా రెడీ ఉన్నారు. అదేవిధంగా లాస్ట్ 6-7 ఇయర్స్ నుంచి చలివేంద్రం ఏర్పాటు చేసి చలివేంద్రం ద్వారా రోజు 2 గంటలు మజ్జిగ, తర్వాత వాటరు ఈ మార్చి నుంచి మే జూన్ వరకు ఈ చలివేంద్రాలు నడిపిస్తుంటారు. ఇది ఈ లాస్ట్ ఇయర్ లాస్ట్ 5 ఇయర్స్ నుంచి నడుస్తున్నాయి. కొత్తపేట అండ్ ఎల్బీ నగర్, రాగన్నగూడెము. ఈ రోజు ఇది రెండోది. లాస్ట్ టైం మొన్న 1 వీక్ బ్యాక్ కొత్తపేట మెట్రో దగ్గర స్టార్ట్ అయింది. ఈ రోజు ఆ రోజు కూడా నేను వచ్చాను, నా అవకాశం నాకు దొరికింది, చాలా సంతోషం. ఈ రోజు కూడా ఇక్కడికి నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
మేము ఇనిషియేటివ్ చాలా తీసుకుంటున్నాము. మా రమేష్ గారు గిట్ట మా టెక్కి రైడ్కు రావడం జరుగుతుంది. 2-3 ఇయర్స్ నుంచి వస్తున్నారు, మానిటర్ చేస్తున్నారు. ఆయన కూడా స్వచ్ఛందంగా చేయాలని ఒక ఆలోచన పుట్టింది. 2 ఇయర్స్ లాస్ట్ గత 1-2 ఇయర్స్ నుంచి ఆయన అయితే సొంతంగా ఆయన పర్సనల్గా స్టార్ట్ చేశారు. ఆల్రెడీ అభిలాష్ గారు ఆర్కేపురంలో. ఆయన అయితే మాకు చూసుకుంటా మా సర్వీసెస్ ఇన్స్పైర్ అవుతున్నారు.